పోదాం, అయిపోయింది.
తీసుకుని వస్తాం.
ఉమ్, ఉమ్.
అటు సైడ్ ఆ పిల్లలు
నువ్వు పట్టుకో, అట్లా పట్టుకో అన్నాడు. అట్లా చేయి పట్టుకున్నాను.
రామ్మా, రా, లేచిరా. అక్కడ అక్కడమ్మా, అక్కడమ్మా, ప్లేట్ కిందకి పెట్టు.
చేయి.
చేయి పెట్టు అట్లా. ఆ రైట్, ఆడ పట్టుకుంటాను, నువ్వు పెట్టు.
ఇట్లా రాయ పెద్దాయన.
Okay sir.
రమ్మన్నా.
ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై రెండో తారీఖున ఓల్డ్ రిమ్స్లోని ఆర్ఫనేజ్లో మహబూబ్ హుస్సేన్ వలీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన మస్తాన్ గారు, మస్తాన్ గారి ఫ్రెండ్స్ బృందంచే వృద్ధులకు బ్రెడ్డు, పండ్లు, స్వీట్లు, బిస్కెట్లు, పాలు పంచడం జరిగింది. మన మస్తాన్ గారు ఒక చిన్న ఉద్యోగి, చిన్న ప్రైవేట్ ఉద్యోగి. ఈ చిన్న ప్రైవేట్ ఉద్యోగి ఇట్లాంటి సంస్థను నిలబెట్టి రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇదొక భాగం అన్నమాట. ఈ పండ్లు పాలు పంచేది ఇది ఫస్ట్ టైం కాదు. ఇట్లాంటి కార్యక్రమాలు నెలకు ఒకటి రెండు చేస్తూ ఉంటాడు. ఇన్ ఇట్లాంటి ఒక మంచి మనిషికి మంచి మనసుతో ఇట్లాంటి కార్యక్రమం చేస్తున్నాడంటే KADAPA లో మాకందరికి చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో చేయాలని, ఆయన దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున మన మస్తాన్ వలీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆద ఓల్డ్ రిమ్స్లోని ఆదరణ నిరాశ్రయులైన వృద్ధ నిరాశ్రయులకి పండ్లు, ఫ్రూట్స్, పాలు ఇవ్వడం జరిగింది. మన మస్తాన్ వలీ మరియు వాళ్ళ ఫ్రెండ్స్ బృందం అంతా కలిపి ఈరోజు వీళ్ళకి పండ్లు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. దేవుడు వాళ్ళకి మంచి ఇలాంటి చాలా పనులు చాలా చేయాలని కోరుకుంటూ దేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాను.